Hi hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కొత్త ఆవకాయ. కొత్త దానికంటే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ అయితే ఛానల్. కొత్త ఆవకాయకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇవి రెండు కిలోల మామిడికాయ ముక్కలండి. నీట్గా కడిగేసి ముక్కలు కట్ చేసుకున్నాయి. నీట్గా కడిగేసి తుడిచేసి మనకి లోపల ఉన్న జీడి అదంతా పేస్ట్ అంతా తీసేసి నీట్గా పెట్టేసుకున్న రెండు కిలోల మామిడికాయ ముక్కలు. నెక్స్ట్ వచ్చేసి ఆవపిండి, మెంతిపిండి. అది మనం సుమారుగా చూసుకొని వేసుకుందాము. ఆవపిండి కొంచెం చేతి వస్తుంది కాబట్టి ఎక్కువ వేసుకోము, జస్ట్ ఏంటంటే మనకు ఫ్లేవర్ కోసం వేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి కారము మనకి. ఇది వచ్చేసి కళ్ళుప్పు. సాల్ట్ కన్నా కూడా మనకి కళ్ళుప్పు అయితేనే బాగుంటుంది. మనకి కళ్ళుప్పు పోసుకుందాము. మనకి కొలతలు వచ్చేసి నేను ఈ గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో మనం ఎట్లయితే కొలత తీసుకుంటామో అట్లానే మిగిలినవన్నీ కూడా ఈ గ్లాస్తోనే కొలత వేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ పల్లి ఆయిల్. నేనైతే పల్లి ఆయిల్ వేస్తున్నాను. మీరు ఇన్ కేస్ కావాలి అనుకుంటే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. గానుగ పట్టించిన నువ్వుల నూనె అయితే ఆవకాయ పచ్చడి మనకి వన్ ఇయర్ అయినా కానీ పాడవదు, వన్ ఇయర్ కన్నా ఎక్కువే ఉంటుంది. నేనైతే పల్లి ఆయిల్ పోస్తున్నాను. పల్లి ఆయిల్ ఫస్ట్ వచ్చేసి ఉప్పు తీసుకుందాం. ఉప్పు వేసేస్తున్నాను, టూ గ్లాసెస్ కళ్ళుప్పు. నెక్స్ట్ వచ్చేసి కారం వేసేసుకుందాము. మనం రెండు గ్లాసులు ఉప్పు పోసుకున్నాం కదా, రెండున్నర గ్లాసులు కారం వేసుకోవాలి. ఇది సెకండ్ గ్లాసు. ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుందాం, హాఫ్ గ్లాసు. వీటిని ఇప్పుడు మనం ముక్కలకి పట్టేటట్టుగా కలిపేసుకుందాము. గెరట వద్దులండి, మనం చేత్తోనే కలుపుకుందాం. చేతితో అయితే మనకి బాగుంటుంది. చేత్తోనే ఈ ఉప్పు కారం ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా మనం కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత మనం ఆవపిండి మెంతిపిండి వేసుకుందాము. మనకి ఇప్పుడు ఇది కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత నేనైతే ఆవాలైతే యాభై గ్రాములు తీసుకున్నాను. ఆవపిండి మనం కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ ప్రాబ్లం లేదండి. మెంతుల పిండి మటుకు చూసుకొని వేసుకోండి. నేను యాభై గ్రాముల ఆవాల పిండి మొత్తం వేసేసుకుంటున్నాను దీంట్లోకి. మెంతులకు వచ్చేసి జస్ట్ నేను ఒక టూ టేబుల్ స్పూన్ పిండి మాత్రమే వేస్తున్నాను. గ్రైండ్ అయితే చేశాను కానీ జస్ట్ టూ టేబుల్ స్పూన్స్ మెంతిపిండి మాత్రమే వేస్తున్నాను. ఆవు పిండి అయితే నేను ఫిఫ్టీ గ్రామ్స్ గ్రైండ్ చేసుకున్నాను టూ కేజీస్ మ్యాంగోస్కి. రెండు కిలోలకి యాభై గ్రాముల ఆవాల పిండి వేసేసాను. ఇది మెంతిపిండి వచ్చేసి ఎక్కువ చేతి వస్తుంది కాబట్టి just one two tablespoons మాత్రమే వేసాను. మళ్ళీ ఇవి ఒకసారి ముక్కలకు మొత్తాన్ని కలిపేసుకుందాము.
మనకి ఆవపిండి అన్ని ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం మనం కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్నాక ఒక గ్లాసు ఆయిల్ వేస్తున్నాను. నేను ఒక గ్లాసే వేస్తున్నాను ప్రె ప్రజెంట్. ఈ ఆయిల్ కూడా వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంకో గ్లాస్ ఆయిల్ అనేది వేసుకుందాము. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాం బాగా. ఇంకొక గ్లాస్ ఆయిల్ కూడా వేసుకుందాము. ఈ ఆయిల్ అయితే సరిపోలేదు. మనం రెండు గ్లాసులు ఉప్పు తీసుకున్నాం కాబట్టి ఆయిల్, ఉప్పు, కారం అనేవి ఈవెన్గా ఉంటాయండి. దానికి పెద్దగా చేంజ్ చేసుకోవాల్సిన పని లేదు. మనకి ఆయిల్ ఇప్పుడైతే తేలదు. ఒక టూ డేస్ తర్వాత ఏంటంటే మనకి ముక్క మెత్తపడే కొద్దీ ఆయిల్ బయటకు వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ పోసేసుకోకండి. టూ డేస్ తర్వాత, త్రీ డేస్ తర్వాత మనం ఇంకొకసారి మనం ఎప్పుడైతే జాడీలో పెట్టేసుకుంటామో పచ్చడి, ఆ జాడీలో పెట్టుకునేటప్పుడు మనం చూసుకుంటే ఆయిల్ సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది మనకి. అప్పుడు సరిపోకపోతే కనుక మనం పైనుంచి ఆయిల్ వేసుకోవచ్చు. కానీ ఇప్పుడే మీరు మొత్తం పోసేయకండి. మొత్తం పోసేసుకున్నారంటే పచ్చడి అంతా ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. కాబట్టి ఏంటంటే ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత పోసుకుందాము. నేనైతే టూ గ్లాసెస్ వేసాను. టూ గ్లాసెస్ సరిపోవచ్చు అనుకుంటున్నాను నేను. బట్ నేను సరిపోకపోతే కనుక నేను ఒక టూ డేస్ తర్వాత మనకి రేపు మార్నింగ్ కల్లా కూడా అర్థమైపోతుందండి ఆయిల్ తేలుతుందా, సరిపోతుందా, సరిపోవట్లేదా అని. దాన్ని బట్టి మనం ఆయిల్ అనేది కలిపేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడే మనం ఇంకొక పావు గ్లాస్ వేసుకుందాము ఆయిల్. పావు గ్లాస్ వేసుకుంటే అసలు ఇంకా మనకు ఆయిల్ అనేది పైనుంచి వేసే పని ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే కలిసిపోయింది మొత్తం. మనకి ఈ ఉప్పు, కారం, ఆయిల్ అనేది మనకి ముక్కకు పట్టేసిన తర్వాత ఏమవుతుందంటే మనకి ఆయిల్ అనేది బయటికి రావటం మొదలవుతుంది. ఆయిల్ పోస్తున్నాను. ఇంకా నేను పైనుంచి ఆయిల్ వేయాల్సిన అవసరం అయితే నాకైతే రాదండి. టూ అండ్ హాఫ్ గ్లాస్ పోసేసాను. టూ అండ్ హాఫ్ గ్లాస్ నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముక్క మగ్గిన తర్వాత కూడా ఆయిల్ అనేది నాకు యాడ్ చేయాల్సిన అవసరం అయితే పడదు. చూడండి, మంచి రెడ్ కలర్ వచ్చేసింది. దీంట్లో ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చండి. నేనైతే వెల్లుల్లి వేయలేదు. ఎవరికైనా ఇష్టమైతే కనుక పచ్చి వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని అవి కూడా కలుపుకోవచ్చు. పైన పొట్టు అంతా నీట్గా తీసేసుకొని కలుపుకోవాలి వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళైతే కనుక. నేనైతే వెల్లుల్లిపాయ వేయలేదు దీంట్లో. చూడండి, మనకి ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా ఈవెన్గా కలిసిపోయినాయి. మన పచ్చడి రెడీ. అయితే ఇప్పటికిప్పుడు తినేయటానికైతే రెడీ కాదు. ఒక త్రీ డేస్ మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా తెలుస్తాయి. మనకి ఉప్పు కారం అనేది చెక్ చేసుకున్న తర్వాత మనకి, ఎందుకంటే కళ్ళుప్పు వేసాం కదా, కరగటానికి టైం పడుతుంది. అది కరిగితే కానీ మనకి ఉప్పు కారం అనేది అర్థం కాదు.
దాన్ని బట్టి ఒకసారి మనకి స్మెల్తోనే తెలిసిపోతుందండి మనకి సరిపోయినాయా సరిపోలేదా అనేది. కానీ మనం కళ్ళుప్పు వేసాం కాబట్టి కరగటానికి టైం పడుతుంది. అందుకోసం అనేసి ఒక టూ డేస్ తర్వాత మనం దీంట్లో ఉప్పు కారం చెక్ చేసుకొని అప్పుడు స్టోర్ చేసుకుందాం. ఉప్పు సరిపడా వేసుకుంటే మనకి పచ్చడి ఎప్పటికీ అనేది పాడవదు. మనకి రెడీ అయిపోయింది. ఇట్లా దీనిపైన ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. మనం ఈ కలిపేసుకున్న ముక్కలన్నీ కూడా ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి మార్చేసుకొని మూత పెట్టేసుకుందాము.
కూర్చొని తీసుకో సార్.
వాటర్ అనేది తగలకూడదండి. వాటర్ అనేది తగిలితే మనకి పచ్చడి పాడైపోతుంది. ఇలా మనం ప్లాస్టిక్ దాంట్లో స్టో స్టీల్లో ఉంచుకోకండి. స్టీల్ కానీ అల్యూమినియం కానీ దేంట్లో కూడా ఉంచుకోబాకండి. మనం ఉప్పు వేస్తాం కదా, ఆ ఉప్పుకి పాడైపోతాయి వస్తువులు. అందుకోసం ప్లాస్టిక్ కానీ గాజు కానీ వాడుకోండి. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసేసాను. ఇది ఒక త్రీ డేస్ మనం కదిలించకుండా ఉంటే మనకి ఆ ఉప్పు కారం అన్నీ ముక్కకు పట్టేసి ముక్క మెత్తబడి ఆయిల్ అనేది బయటకు అబ్జర్వ్ బయటకి వదులుతుంది. అప్పుడు మనకి మనం ఇంట్లో రెగ్యులర్గా వాడేసుకోవచ్చు. నేనైతే ఇట్లా స్టోర్ చేసేసుకున్నాను. Thank you thank you for the watching. Please subscribe my channel. Thank you.